బైబిలు ప్రారంభగాథలో కయీను అనే ఒక వ్యక్తి దేవుని కటాక్షాన్ని పొందిన తన తమ్మునిపై అసూయ పెంచుకున్నాడు.
దేవుడు కయీనుతో, నీ కోపం విషయంలో జాగ్రత్త, ఎందుకంటే పాపం నిన్ను మింగివేసే క్రూరమృగంలాంటిది, కాని నువ్వు దానిపై ఆధిపత్యం చేసే అవకాశం ఉంది.
అయితే కయీను ఆ క్రూరమైన మృగానికి లొంగిపోయి తన తమ్ముణ్ణి హత్య చేశాడు.
దాని ఫలితంగా దేవుడు కయీనుని అరణ్యంలోనికి పంపివేశాడు. అక్కడ అతడు బైబిల్లోని మొట్టమొదటి నగరాన్ని నిర్మించాడు.
ఒక్క మనిషి ఒక నగరాన్ని నిర్మించడమా?
ప్రాచీన కాలంలో ఒక నగరం అంటే కొన్ని ఇళ్ళు ఒక సమూహంగా ఉండి వాటి చుట్టూ ఒక ప్రాకారం కట్టుకుని ఉంటారు. అది వారి భద్రత కోసం. ఎవరన్నా తనను కనుక్కొని చంపేస్తారేమో అని కయీనుకు భయం.
సరే, ప్రాకారం ఒక నగరాన్ని పూర్తిచేస్తుంది.
అవును, అప్పుడు కయీను నగరం పగ, హింసలతో నిండిన సంస్కృతితో నిండిపోయింది. ఆ తరువాత ఆ నగరానికి చెందిన చెడ్డ రాజులాంటి ఒక యోధుడు గర్వంతో ఇలా పాడాడు: నువ్వు నన్ను బెదిరించినా, చెంపదెబ్బ కొట్టినా, నా గౌరవాన్ని దెబ్బతీసినా నేను నిన్ను చంపేస్తాను. కయీను నగరంలో ప్రజల మానసిక స్థితి ఇలా ఉంది.
కయీను తన మనసులోకి అనుమతించిన ఆ క్రూరమైన మృగాన్ని ప్రజలు తమ మధ్యలో కలిగి ఉన్నారు. ఆ నగరం అంటే ఒక దుర్వార్తే.
కాని అది అలా ఉండాల్సిన అవసరం లేదు. కయీను నగరంలోనే సంగీతాన్ని కనిపెట్టారు. లోహాలతో పనిచేయడం, జంతువుల పెంపకం అనేవి అక్కడే ప్రారంభం అయ్యాయి.
అంటే నగరాలు అనేవి మనం ప్రతి ఒక్కరికీ సమృద్ధిని సృష్టించగలిగే ప్రదేశాలు. అయితే ఆ నగరానికి సరిపడినంత సమయం ఇచ్చామంటే ఆ క్రూరమైన మృగం పూర్తిగా ఆధిపత్యం తీసుకుంటుంది.
తరువాత ఒక గొప్ప యోధుడైన రాజు నిర్మించిన నగరంలోనూ అదే జరిగింది. వారు ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురము నిర్మించి గొప్ప పేరు సంపాదించుకోవాలి అనుకున్నారు.
అదే బబులోను. అది ఒకానొక రోజు ఆ ప్రాంతమంతటా హింసతో నింపి అనేక రాజ్యాల్ని ఆక్రమించుకుంటుంది.
అవును, బబులోను బైబిల్లో ఒక క్రూరమైన, హింసాత్మకమైన మానవ నగరానికి ఒక మంచి ఉదాహరణ. ఇది చాలా విచారం, ఎందుకంటే ఆ నగరం దేవుడు ప్రారంభంలో మానవులు క్షేమంగా జీవించడానికి ఏర్పాటు చేసిన తోటైన గృహానికి వ్యతిరేకంగా ఉంది.
ఉమ్, ప్రాచీన నగరాలు తమ స్వంత భద్రత కోసం, తమ వనరులు దాచిపెట్టుకోడానికి ప్రాకారాలు కలిగి ఉండేవి.
కాని ఆ తోటను దేవుడే భద్రపరుస్తాడు. దాని మధ్య ఉన్న ఊట బయటికి ప్రవహించి నదులుగా మారి ఆ ప్రాంతమంతటికీ తన మంచితనాన్ని విస్తరింపజేస్తుంది.
బబులోను మధ్యభాగంలో వారు పరలోకానికి ఎక్కిపోయేలా ఒక గోపురం ఉండగా,
ఆ తోట మధ్యలో జీవవృక్షం, దేవుని పరలోక సింహాసనం, ఆయన సన్నిధి ఆ ప్రాంతమంతా వ్యాపించి ఉంది.
ఆ నగరం దృష్టి అంతా మరణభయంతో నిండి ఉన్న తమను తాము కాపాడుకోవడం, శాంతిని సాధించడం మీద ఉంటే,
తోటలోని పరిస్థితి మాత్రం వారి ఔదార్యం వలన కలిగిన శాంతి సమాధానాలతో కావలసినంత సమృద్ధితో నిండి ఉంది.
మనం అయితే తోటలోకి మళ్ళీ తిరిగి వెళ్దాం.
అవును, నీవు అలాగు అనుకోవచ్చు. అయితే ఈ బైబిలు గాథలోని ఆశ్చర్యమేమంటే దేవుడు ఆ తోటనే ఈ నగరంలోకి తేవాలని ప్రణాళిక వేశాడు.
నిజమా?
ఆ అవును, ఇశ్రాయేలు రాజ్యాన్ని పాలించడానికి దేవుడు ఏర్పాటు చేసిన దావీదు రాజును చూడు. అతడు తన రాజధానిగా
దావీదుపురం, సీయోను కొండ అని పిలిచే యెరూషలేమును ఎన్నుకున్నాడు.
అవును, దావీదు దేవుని సన్నిధి సింహాసనాన్ని యెరూషలేమునకు తెచ్చినప్పుడు అది దేవుని ఉద్యాన నగరంగా మారిపోయింది. అక్కడ ప్రతి ఒక్కరికి సమృద్ధి ఉంది. అంతేగాక శాంతి సమాధానాలు కూడా ఉన్నాయి. అయితే కొంతకాలం మట్టుకే.
అవును, దావీదు కయీనులాగా మారేటంతవరకు. అతడు తన అంతరంగంలోని క్రూర మృగానికి దాసుడై తన సైనికుల్లో ఒకని భార్యని లాక్కోడానికి అతన్ని చంపించాడు.
ఇక అప్పటినుండి దావీదు సంతానపు రాజుల కాలమంతా యెరూషలేములో దుర్నీతి రాజ్యమేలిన విషాదగాథ ప్రారంభమైంది. వారిలో కొంతమంది ఆ క్రూర మృగాన్ని అడ్డగించడానికి ప్రయత్నించినా ఎక్కువమంది దానికి లొంగిపోయారు. ఆ ఉద్యాన నగరం ఒక దొంగల గుహగా మారి దురాశ, హింస, అణిచివేతలతో నిండిపోయింది.
చివరికి దానికంటే మరి చెడ్డదైన బబులోను వారినందరినీ పట్టుకుంది. బహుశా ఆ ఉద్యాన నగరం అంత వాస్తవికంగా లేదేమో.
కాని ఇశ్రాయేలు ప్రవక్తలు మాత్రం దేవుడు ఏదో ఒకనాడు ప్రవాహాలు బయటికి వెళుతూ, బయటనుండి రాజ్యాలు లోపలికి ప్రవహిస్తూ, తోటలు, విందులు, శాంతి సమాధానాలు ఉండి ఇక మరణం అనేదే లేని తన పరలోక నగరాన్ని ఈ భూమిపై నెలకొల్పుతాడని తమ ఆశాభావాన్ని వెల్లడిస్తూనే ఉన్నారు.
ఇది కేవలం ఒక కొత్త నగరంలాగా అనిపించడం లేదు, ఒక కొత్త సృష్టి ఉదయించింది అన్నట్టుగా ఉంది.
ఆ అవును, తప్పకుండా అదే. నిజానికి ఆ ఆశాభావమే మనల్ని యేసు గాథ దగ్గరికి తీసుకొచ్చింది. యేసు కాలంలో యెరూషలేముని హేరోదు అనే క్రూరుడైన రాజు పాలించాడు. దేవుని పరలోక రాజ్యం ఈ భూమి మీదకు రాబోతున్నదని యేసు ప్రకటించడం ప్రారంభించగానే ఆయన యెరూషలేముకి గాని దాని నాయకుల దగ్గరకు గాని వెళ్ళలేదు.
అవును, ఆయన గలిలయ ప్రాంతంలోని పర్వతాలు, పట్టణాలకు తిరుగుతూ బీదలకు, అల్పులకు శుభవార్తను ప్రకటించాడు.
అప్పుడు యేసు తన శిష్యుల్ని ఒక కొండమీదకి తీసుకెళ్లి రాజ్యాలకు వెలుగును ప్రసరింపజేసే కొండమీద పట్టణం మీరే అని చెప్పాడు. తరువాత ఆయన కయీను, బబులోను నగరాల దృక్పథానికి వ్యతిరేకమైన దేవుని నగర నైతిక విధానం గురించి బోధించాడు.
హింసతో బెదిరించి జీవాన్ని, శాంతిని కాపాడటం బదులు
ఉదారంగా తమకున్న దానిని మీ శత్రువులతో సహితం పంచుకుంటూ శాంతి సమాధానాలను సృష్టించి నీకు నష్టమైనా సరే ప్రేమ క్షమాపణల ద్వారా జీవాన్ని సంరక్షిస్తూ జీవించాలని యేసు తన శిష్యులకు బోధించాడు. పరలోకపు నగరం ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఇలాగే ఉంటుంది.
కాని దేవుని నూతన నగరం యెరూషలేము అని ప్రవక్తలు చెబుతూ వచ్చారు కదా.
తన కాలంలోని యెరూషలేము దుర్నీతితో నిండిపోయి నాశనానికి సిద్ధంగా ఉంది అని యేసు చెప్పాడు. ఆ మాటలు ఆ నగర నాయకులతో ఆయనకి సమస్య తెచ్చిపెట్టింది.
కాబట్టి శాంతిని నెలకొల్పడానికి వారు మరణం అనే బెదిరింపును వాడి యేసును తొలగించాలని చూశారు.
వారు తనను చంపడానికి చూస్తున్నారని తెలిసి యేసు తీర్పులో నిలబడినప్పుడు తాను త్వరలో దేవుని పరలోక నగరానికి రాజుగా సింహాసనం అధిష్ఠిస్తానని ఆయన చెప్పాడు.
ఆగండి, మీ శత్రువుల చేతిలో చనిపోతూ రాజు కావడం కుదరదు కదా.
కుదురుతుంది, నీవు మరణము కంటే బలవంతుడివైతే. వాస్తవానికి కయీను నగర మనస్తత్వాన్ని రూపాంతరం చెందించడానికి ఇదొక్కటే మార్గం. యేసును మరణం నుండి లేపిన దేవుని నిత్యజీవపు శక్తిపై నమ్మకముంచి మరణభయాన్ని అధిగమించడం. ఈనాడు లోకంలోకి యేసు నుండి ప్రసరిస్తున్న శక్తి ఇదే. కాబట్టి యేసు యొక్క ప్రారంభ శిష్యులు తమ నగరాల సంక్షేమాన్ని వెదుకుతూ ఒకరినొకరు కలుసుకునేవారు. అదే సమయంలో వారు తమ నిజమైన పౌరసత్వం వేరొకచోట ఉన్నదని విశ్వసించేవారు.
అంటే దేవుని నగరం అయిన నూతన యెరూషలేమా?
ఆ అవును, యేసు శిష్యులు కలుసుకుని తమకున్న దానిని పంచుకునేటప్పుడు ఆ పరలోక నగర ప్రేమను ఇప్పుడే ఇక్కడే రుచిచూడగలుగుతారు.
బైబిల్ గాథ మానవులు పరలోకానికి ఎక్కి వెళ్ళడానికి ఒక నగరాన్ని నిర్మించడంతో ముగిసిపోతుందన్నమాట.
కాదు, అది దేవుడు తన ఉద్యాన నగరాన్ని భూమిపైకి తెచ్చినప్పుడు ముగుస్తుంది.
ఆ పరలోక యెరూషలేములో సమస్త రాజ్యాలకు కావలసినంత సమృద్ధి, దాని వీధుల గుండా జీవనది ప్రవహిస్తూ ఉంటుంది.
దాని మధ్యలో సిలువ వేయబడి తిరిగి లేచిన యేసు సింహాసనంపై ఉంటాడు. ఆ నగర ప్రాకారాలు ఉపసంహరించుకోబడతాయి, ఎందుకంటే ఆ నగర ద్వారాలు ఎన్నటికీ మూయబడవు.